కాకినాడ ఐసిడిఎస్ అర్బన్ ప్రాజెక్ట్ దుమ్ములపేట సెక్టార్ కోడ్ నెంబర్ యాభై రెండు, యాభై ఎనిమిది అంగన్వాడీ సెంటర్లలో బ్లూ డే కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన సెక్టార్ సూపర్వైజర్ దయామణి మాట్లాడుతూ పిల్లలు తల్లి ఒడి నుండి మొదటిసారిగా అంగన్వాడీకి వస్తారని అన్నారు. ఆటపాటల ద్వారా, కథల ద్వారా జరిగే ప్రీ స్కూల్ కార్యక్రమాలతో కార్పొరేట్ స్కూల్స్ దీటుగా అంగన్వాడీ స్కూల్స్ నడుస్తున్నాయని అన్నారు. పోషకాహారాన్ని అందిస్తూ, విద్యను అందిస్తూ పిల్లల్లో సమగ్ర అభివృద్ధికి అంగన్వాడీ స్కూల్ ఎంతగానో తోడ్పడుతున్నాయని అన్నారు. రేపటి తరానికి అంగన్వాడీ స్కూల్ మంచి పునాదని వివరించారు. ఈ కార్యక్రమానికి అంగన్వాడీ టీచర్స్ జయసుధ, అపర్ణ, ఆయాలు లక్ష్మి, పైడమ్మ, ఏరియా తల్లులు తదితరులు పాల్గొన్నారు.
చెప్పండి, అందరూ చెప్పండి. Blue day, blue day, blue day, blue day. చెప్పరా, చెప్పండి. Blue day, blue day, blue day.
అందరికీ నమస్కారం. ఈ రోజు మనం ఇక్కడ బ్లూ డే అనేది చేసుకుంటున్నాం అనమాట. అంటే బ్లూ డే ఎందుకు చేస్తున్నాం మనం? కార్పొరేట్ స్కూల్స్లో కూడా అలా ఒక డే చేస్తారు, ఆరెంజ్ డే అని, బ్లూ డే అని, గ్రీన్ డే అని అలా చేస్తూ ఉంటారు అనమాట. కార్పొరేట్ స్కూల్స్కి ధీటుగా మన అంగన్వాడీ కేంద్రాల్లో కూడా పిల్లలకి చిన్నప్పటి నుంచి కూడా మనం ఒక డే అంటే నెలలో ఒక డేని ఎలా అలవాటు చేయడం వల్ల పిల్లల్లో కలర్ కాన్సెప్ట్ అనేది డెవలప్ అవుతుంది. అదేవిధంగా ఆ ఈ కలర్, ఈ బ్లూ కలర్లో స్కై అనేది అంటే ఆకాశం నీలి రంగులో ఉంటుందని, ఈ బ్లూ కలర్లో స్కై అనేది ఆకాశం బ్లూ కలర్లో ఉంటుందని, అదేవిధంగా మనం రోజు వాడే వస్తువుల్లో కలర్స్ కలర్ని వీళ్ళకి డిఫరెన్షియేషన్ చేసి చూపించడానికి కూడా ఉపయోగపడుతుంది అనమాట. ఏంటంటే చిన్నతనం నుంచే పిల్లల్లో మేధాశక్తిని వృద్ధి చేయడానికి ఉపయోగపడుతుంది. అంగన్వాడీ కేంద్రంలో ఏం జరుగుతుంది మీకు ఏ ఏం తెలుసు చెప్పండి తల్లులు, చెప్పండి ఎవరు ఏం చేస్తున్నారు ఇక్కడ అంగన్వాడీలో? చక్కగా బియ్యం ఇస్తున్నారు, పప్పులు ఇస్తున్నారు, గుడ్లు ఇస్తున్నారు, పాలు ఇస్తున్నారు, అంతేనా? ఇంకేమైనా జరుగుతుంది ఇక్కడ? కాన్వెంట్ స్కూల్ కంటే ఎక్కువ కార్యక్రమాలు మన దాంట్లో జరుగుతున్నాయి. కాన్వెంట్లో ఏం చేస్తారంటే స్కూల్ నుంచి స్కూల్ తీసుకెళ్ళిపోతారు, చక్కగా షూ వేస్తారు, బూట్లు వేస్తారు, డ్రెస్ మంచి యూనిఫామ్ డ్రెస్ వేస్తారు, బెల్ట్ టై పెట్టేసి పంపిస్తారు. వెళ్ళిన తర్వాత వాడు స్కూల్లో ఏం చేస్తారు తెలుసా? ఓన్లీ అక్షరాలు మాత్రమే, ఏబిసిడీలు కానీ అంకెలు కానీ ఇవే నేర్పిస్తారు అక్కడ. కానీ మన అంగన్వాడీలో అయితే డెవలప్మెంట్ ఐదు రకాలైన డెవలప్మెంట్లకు సంబంధించి చేస్తారు వీళ్ళు. ఫస్ట్ది సాంఘిక అభివృ శారీరక అభివృద్ధి అంటే ఏంటి? శరీరం, వీళ్ళ పిల్లల్లో శారీరక అభివృద్ధి చిన్న కండరాలు పెద్ద కండరాలు అనేవి ఉంటాయి అన్నమాట. చిన్న కండరాల అభివృద్ధికి ఏం చేస్తారంటే గింజలు పేర్పించడం, ఆ అక్షరాల మీద గింజలు పేర్పించి పెట్టమండం వల్ల చిన్న కండరాలు అనేవి వాళ్ళు డెవలప్ అవుతాయి. అదేవిధంగా.
పెద్ద కండరాల అభివృద్ధికి బయట ఆటలు ఆడి ఆడిస్తూ ఉంటారు. అది శారీరక అభివృద్ధికి సంబంధించి. అదే స్కూల్లో అయితే చెప్తారా, శారీరక అభివృద్ధి ఏమీ జరగదు. కాన్వెంట్కి వెళ్తే పిల్లలలో శారీరక అభివృద్ధికి సంబంధించి ఇక్కడ అక్కడ ఏమీ చెప్పరు. అదేవిధంగా మేధాభివృద్ధి, మేధాభివృద్ధి అంటే మైండ్తో పిల్లలు పజిల్స్ పెట్టడం, అంకెల్ని గుర్తుపెట్టడం, అక్షరాలు గుర్తుపట్టడం, ఆ అక్షరంతో వచ్చే వస్తువులు చూపించడం, ఈ విధంగా వాళ్ళు వేరు చేయడం, ఏ చిన్న వస్తువులన్నీ ఒక చోట, పెద్దవన్నీ ఒక చోట, ఒక రంగు ఉన్నాయన్నీ ఒక చోట, ఇలా రంగుల గురించి రంగుల కాన్సెప్ట్ వస్తుంది, పెద్దది చిన్నది అనేది వస్తుంది, దూరము దగ్గర అనే దాని గురించి కూడా తెలియజేస్తారు. అదేవిధంగా సాంఘిక అభివృద్ధి. చాలా మంది పిల్లలు ఏం చేస్తారు, సిగ్గుపడిపోతూ ఉంటారు కదా. కొంత ఒకరు మీకు ఇద్దరు పిల్లలు ఉన్నారనుకోండి, ఒకడు ఫాస్ట్గా ఉంటాడు, ఒకడు సిగ్గుపడిపోతా ఎవరితో మాట్లాడకుండా ఉంటాడు. అలాంటి పిల్లలు కూడా ఇక్కడ అంగన్వాడీ కేంద్రంలో అందరితోటి ఎలా గడపాలి, ఏది పెద్దవాళ్ళు వచ్చినప్పుడు ఏ విధంగా స్పందించాలి అనేది పది మందితో నలుగురితో కలిసి ఆడుకుంటే వాళ్ళు సాంఘిక అభివృద్ధి అంటే సోషలైజేషన్ అనేది వాళ్ళు డెవలప్ అవుతుంది అనమాట. తర్వాత చాలా మంది పిల్లలకి మాటలు రావు ఇంటి దగ్గర, భాషాభివృద్ధి జరుగుతుంది ఇక్కడ అంగన్వాడీకి వచ్చిన తర్వాత. మా ప్రతి ఒక్కరు మా టీచర్లు ఏం చెప్తారంటే, వీడు ఇంతవరకు మాటలు రాలేదండి, ఇప్పుడు మన దగ్గరకు వచ్చాకే మాటలు వస్తున్నాయండి అని చెప్తారు. భాషాభివృద్ధికి సంబంధించి కూడా వీళ్ళు చేస్తారు. వాళ్ళ పిల్లల్లో యాక్టివిటీస్, రకరకాలైన యాక్టివిటీస్ చేస్తారు. వీళ్ళకి ఇంగ్లీష్ మీడియంకి ధీటుగా మనకి రెండు రకాల మూడు రకాలైన పుస్తకాలు ఇస్తున్నారు, నెంబర్స్ రాయడానికి, ఇంగ్లీష్ రాయడానికి. అదేవిధంగా పిల్లలు సృజనాత్మక డెవలప్మెంట్, ఇంకో డెవలప్మెంట్ చెప్పడం మర్చిపోయాను నేను, సృజనాత్మకత అంటే రకరకాల బొమ్మలు వేయడము, ఆ బొమ్మలకి అంటింపులు చేయడము, ఈ విధంగా అది సృజనాత్మకత అనమాట. వాళ్ళు వాళ్ళలోని సృజనాత్మకత అనేది డెవలప్ అయినప్పుడు రకరకాలైన యాక్టివిటీస్ చేయడానికి అవకాశం ఉంటుంది అనమాట. కాబట్టి ఈ ఐదు రకాల అభివృద్ధి, బిడ్డ యొక్క సర్వతోముఖాభివృద్ధికి తోడ్పడేదే అంగన్వాడీ. అలాగే మన అంగన్వాడీలో జరుగుతున్నట్టు ఒకసారి మీరు కాన్వెంట్ దగ్గరలో ఉన్న కాన్వెంట్కి వెళ్ళి చూడండి, కాన్వెంట్లో ఏం జరుగుతుందో చూడండి, ఇక్కడ ఏం జరుగుతుందో చూస్తే మీకు అంగన్వాడీలో జరిగేదానికి కాన్వెంట్లో జరిగేదానికి చాలా తేడా తెలుస్తుంది అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ పిల్లల్ని ఆరు సంవత్సరాలు ఐదు నిండే వరకు కూడా, ఐదు నిండితేనే ఆరులోనే స్కూల్లో వేయాలి తప్పించి ఐదు నిండే వరకు అంగన్వాడీలోనే ఉంచి వాళ్ళు అన్ని అభివృద్ధులు అభివృద్ధి చెందడానికి కృషి చేయాలని కోరుకుంటున్నాను. Thank you. మీరు ఏమైనా మాట్లాడితే.